హాయ్ సార్, నా పేరు Shivaraju. I'm lorry driver sir. నేను మనీ పరంగా ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను సార్. ఈ వీడియో నచ్చి ఒక్కరు మారినా చాలు సార్ నాకు. రెండోది, ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి వీడియోలు నేను చేస్తూనే ఉంటాను ఇంకా ఇంకా సార్. రోజుకి పది రూపాయలు వేస్తూ సార్, నేను చెప్పేది ఇది మీ జీతాలు మీ జీతాల నుంచి మొత్తాన్ని తీసి మీరు ఈ విధంగా చేయండి అని అనలేదు సార్. మీ ఖర్చుల పరంగా, మీ ఖర్చులు రోజువారీ ఖర్చుల పరంగా వేస్ట్ ఖర్చులు ఉంటాయి కదా సార్. కొంతమంది సిగరెట్ తాగడం, లేదంటే ఛాయలు తాగడం, అవి బయట ఏదైనా వేస్ట్ ఖర్చులు, బిస్కెట్ల పైసలు వేసిన పని అయిపోతుంది సార్. రోజుకు పది రూపాయలు రోజుకు పది రూపాయలు వేస్తూ ఇరవై లక్షలు సంపాదించడం ఎలా? ఈ వీడియోని బా చూసి ఒక్కరు మారినా చాలు సార్, నేను అందుకోసం చేస్తున్నాను సార్. ఫస్ట్ రోజు పది రూపాయలు సార్. ఫస్ట్ రోజు పది, సెకండ్ రోజు ఇరవై, థర్డ్ రోజు ముప్పై, నాలుగో రోజు నలభై, ఐదో రోజు యాభై, ఆరో రోజు అరవై, ఏడో రోజు ఎన డెబ్బై, ఎనిమిదో రోజు ఎనభై, తొమ్మిదో రోజు తొంభై, పదో రోజు వంద, పదకొండో రోజు నూట పది, పన్నెండు రోజు నూట ఇరవై, పదమూడో రోజు నూట ముప్పై, పద్నాలుగో రోజు నూట నలభై, పదహైదో రోజు నూట యాభై, పదహారు రోజు నూట అరవై, పదిహేడో రోజు నూట డెబ్బై, పద్దెనిమిది రోజు నూట ఎనభై, పంతొమ్మిది రోజు నూట తొంభై, ఇరవై రోజు రెండు వందలు. ఈ విధంగా సార్ పది రోజులకు ఐదు వందల యాభై అయితే సార్. పదకొండో రోజు నుంచి ఇరవై రోజుల వరకు పదహైదు వందల యాభై రూపాయలు అయితే సార్. ఇరవై ఒకటి నుండి ఇరవై ఒకటి రోజు రెండు వందల పది, ఇరవై రెండో రోజు రెండు వందల ఇరవై, ఇరవై మూడో రోజు రెండు వందల ముప్పై, ఇరవై నాలుగో రోజు రెండు వందల నలభై, ఇరవై ఐదు రోజు రెండు వందల యాభై, ఇరవై ఆరు రోజు రెండు వందల అరవై, ఇరవై ఏడో రోజు రెండు వందల డెబ్బై, ఇరవై ఎనిమిదో రోజు రెండు వందల ఎనభై, ఇరవై తొమ్మిది రోజు రెండు వందల తొంభై, ముప్పై రోజు మూడు వందలు సార్. ఈ ఇరవై ఒక రోజు నుంచి ముప్పై రోజుల వరకు రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు అవుతాయి సార్. ఇది మనం పది పది పెంచుకుంటూ వస్తే ఈ మొత్తం ఈ ఐదు వందల యాభై తర్వాత ఈ ఇరవై పదకొండో రోజు నుంచి ఇరవై రోజుల వరకు పదహైదు వందల యాభై, తర్వాత ఇరవై ఒకటో రోజు నుంచి ముప్పై రోజుల వరకు రెండు వేల ఐదు వందల యాభై. ఈ మొత్తం టోటల్ సార్ నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు టోటల్గా మీరు వేసేది రోజు పది పది రూపాయలు పెంచుకుంటూ వస్తే అయ్యే అమౌంట్ ఆ నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు సార్. దీనికి ఒక్కొక్క నెల ముప్పై ఒక రోజు వస్తుంది కదా సార్, ఓ రోజు ఎక్స్ట్రా మూడు వందల యాభై రూపాయలు. సరే, ఇవి మీ ఓన్గా అన్న అనుకోండి, సైడ్కి ఏదన్నా అనుకోండి. దీనికి రౌండ్ ఫిగర్ చేయడానికి ఐదు వేలు వేసాను సార్. మీ సంపాదన అంటే మీ మీరు పది పది రూపాయలు వేసుకుంటూ వచ్చిన పైసలు ఒక్క నెలకు వచ్చేసి ఐదు వేలు సార్. ఒక్క నెలకు వచ్చేసి ఐదు వేలు. మీరు ఈ విధంగా ప్రతి నెల సార్ ఈ విధంగా ఒకటో నెలకు ఐదు వేలు సార్, రెండో నెలకు ఐదు వేలు సార్, మూడో నెలకు ఐదు వేలు సార్, నాలుగో నెల ఐదు వేలు సార్, ఐదో నెల ఐదు వేలు, ఆరో నెల ఆరు వేలు, ఏడో నెల ఏ ఐదు వేలు, ఎనిమిదో నెల ఐదు వేలు, తొమ్మిదో నెల ఐదు వేలు, పదో నెల ఐదు వేలు, పదకొండు నెల ఐదు వేలు, పన్నెండు నెల, ఇట్లా సంవత్సరం పొడవుగా మీరు వేసుకుంటూ వచ్చిండ్రు సార్. దీనికి ఫస్ట్ నెల ఇవి మీ దగ్గర పెట్టుకోవద్దు సార్, ఇవి మీ దగ్గర పెట్టుకోవద్దు. ఇవి వేరే వాళ్ళకు రెండు రూపాయల ఇంట్రెస్ట్కి ఇచ్చేయండి సార్, వేరే వాళ్ళకు. సార్ నేను చెప్పేది ఒకటి వినండి, ఈ పొద్దు రేపు వడ్డీలకు ఇస్తే ఎవడిస్తాడు ఎవడిస్తాడని మీరు అనుకోవచ్చు. మీరేమన్నా యాభై వేలు లక్ష రూపాయలు ఇస్తలేరు సార్, మీరు ఇచ్చేది ఐదు వేలు. ఐదు వేలు కూడా ముంచే నాయనలు ఉన్నారంటే అది నాకైతే నా వరకు అయితే నాకు కరెక్ట్ కాదనిపిస్తుంది సార్. సరే అలా ముంచే వాళ్ళు ఉంటే అంతగా మీకు డౌట్ వచ్చిందనుకో, ఐదు వేలకు పదివేలు, అరే ఐదు వేలు కట్టు తర్వాత పదివేలు ఇస్తా అంటే ఆ పైసా కాశీపడని ఎవడన్నా ఇస్తాడు. మీరు మీరు చేయాల్సింది ఒకటే, రెండు రూపాయల ఇంట్రెస్ట్ లెక్కల ఇవి వేరే వాళ్ళకు ఇంట్రెస్ట్కి ఇచ్చేయండి. మీరు చేస్తున్నది రోజుకు పది రూపాయలు బాస్, పది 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 పెంచుకుంటూ పెంచుకుంటూ వస్తున్నారు. మీరు వేస్ట్ ఖర్చులను మీరు ఈ విధంగా చేస్తున్నారు, దాన్ని వేరే వాళ్ళకి ఇచ్చేయండి బాస్. ఫస్ట్ నెలకు వంద రూపాయలు సార్, రెండు రూపాయలు ఇంట్రెస్ట్ లెక్కల. ఫస్ట్ రెండో నెల ఐదు వేలకు అంటే ఈ ఈ దీనికి వంద, ఇవి వంద, ఇవి మొత్తం అట్ట కలుపుకొని రెండు వందలు సార్. ఈడ మళ్ళీ మూడో నెల ఐదు వేలు, ఇవి వంద రూపాయలు అంటే ఈ వంద ఈ వంద ఈ వంద మొత్తం మూడు వందలు సార్. ఇట్లా నాలుగో నెలకు నాలుగు వందలు సార్, ఐదో నెలకు ఐదు వందలు సార్. ఇక్కడ మీది అమౌంట్ పెరుగుతుందంటే వడ్డీ పైసలు కూడా పెరుగుతుంటాయి సార్. ఈ విధంగా ఈ విధంగా మీరు చేసిన కష్టానికి పన్నెండు నెలకి ఐదు వందలు కదా సార్, ఈడ పన్నెండు వందలు అంటే మీకు ఒక సంవత్సరానికి మీరు చేసిన అమౌంట్ మీ సొంతగా ఆరు వేలు అరవై వేలు సార్ పన్నెండు నెలలకు. మీకు వడ్డీ వచ్చేసి ఏడు వేల ఎనిమిది వందలు. మీరు ఒకటే సార్ ఐదు వేలు ఇస్తారు కదా, అవి వంద రూపాయలే, నెలకు వంద రూపాయలు, నెలకు వంద రూపాయలు వడ్డీ పైసలు మాకు ఇచ్చేయండి. ఆ వడ్డీ పైసలు మాత్రం మీద పెట్టకండి, అవి తీసుకెళ్ళండి, అవి మీ ఖర్చులు పెట్టుకోకండి. మీకు ఆల్రెడీ మీరు భార్య భర్తలు చేస్తుంటే మీ శాలరీలు మస్తు వస్తుంటాయి, అవి మీ ఇంట్లో ఖర్చుకి వెళ్ళిపోతాయి. లేదు మీరు చేస్తున్నారంటే ఈ ఈ కాలంలో నెలకు మీ ఖర్చులు నేను ఏమంటున్నా వేస్ట్ ఖర్చులు నేను చెప్తున్నా సార్, వేస్ట్ ఖర్చులు వేసుకోండి. ఈ మీ ఒక్క సంవత్సరానికి వచ్చేసి మీ అసలు వడ్డీ వచ్చేసి అరవై ఏడు వేల ఎనిమిది వందలు సార్, ఒక్క సంవత్సరానికి అరవై ఏడు వేల ఎనిమిది వందలు సార్. దీ అమౌంట్ను మీరు వేస్ట్ ఖర్చులు పెట్టుకోకండి సార్, వేస్ట్ ఖర్చులు పెట్టుకోకండి. ఈ రెండో సంవత్సరం సార్, రెండో సంవత్సరం మీరు మొత్తం మీది ఫస్ట్ సంవత్సరం వచ్చినది అరవై ఏడు వేల ఎనిమిది వందలు సార్. ఈ పైసలను మీరు ఇంట్రెస్ట్కి ఇచ్చేసిండి సార్. ఎవరికైనా సరే సార్, మీకు ఐదు వేలకు మించి ఎక్కువ ఇవ్వకండి, ఐదు వేలకు మించి ఎక్కువ ఇవ్వకండి. వాళ్ళ దగ్గర నెలకు వంద రూపాయలు, నెలకు వంద రూపాయలు ఇంట్రెస్ట్ డబ్బుల కాడికి తీసుకోండి, ఇంట్రెస్ట్ కాడికి తీసుకోండి.
ఆ డబ్బులను మాత్రం ఎప్పటికి వాళ్ళ మీద పెట్టకండి. మిగిలిన పైసలు ఆడు ఏదో రోజు కంపల్సరీ, ఇప్పుడు సంవత్సరానికి మాట్లాడుకున్నాడు, తర్వాత ఆడు నాయన ఈ వంద రూపాయలు అయితే తీసుకో, తర్వాత అయితే నీకు ఇస్తా అని చెప్పి ఐదు వేలు ఏనామం పెట్టేటోడు ఎవడు ఉన్నాడు సార్ నాకు తెలిసి. ఆడు ఏనామం పెట్టేటోడు ఉంటే ఆయనకి ఐదు వేలు కట్టు పదివేలు తీసుకో అని చెప్పేసి తీసుకొని మళ్ళీ ఆయనకి ఇవ్వకండి. ఎవడో ఒకటి మీకు దొరుకుతాడు సార్ కంపల్సరీ. ఇది ఇది రెండో సంవత్సరం సార్, అరవై ఏడు వేల ఎనిమిది వందలు ఇది ఫస్ట్ సంవత్సరం అసలు. ఇది సంవత్సరానికి సార్. ఈ దీనికి ఇంట్రెస్ట్ వస్తుంది కదా సార్, ఈ రెండు రూపాయల ఇంట్రెస్ట్. దీనికి పన్నెండు నెలలకు అరవై ఏడు వేల ఎనిమిది, దీనికి అరవై ఏడు వేల ఎనిమిది వందలకి వేయలేదు సార్, నేను అరవై వేలకి వేసిన. దానికి వచ్చేసి వడ్డీ వచ్చేసి టూ రూపీస్ లెక్కలు చేస్తే పద్నాలుగు వేల నాలుగు వందలు సార్ దీనికి వడ్డీ. మళ్ళీ తర్వాత మనం ప్రతి సంవత్సరం ప్రతిరోజు పది పది రూపాయలు వేసుకుంటూ వస్తాం కదా సార్, పది పది రూపాయలు వేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు దాని పని అది చేస్తుంది, ఒక సంవత్సరం చేసి నువ్వు వదిలేసినావు, దాని వడ్డీ తీసుకొస్తుంది. మళ్ళీ నువ్వు యథావిధిగా నువ్వు పని చేస్తున్నావు కదా సార్, డైలీ పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై, ఇవి నీ నెల అమౌంట్ ఐదు వేలు. నెలకు ఐదు వేలు అంటే ఇక్కడ ప్రతి నెల ఐదు ఐదు వంద ఐదు ఐదు వేలు వేసుకుంటూ వస్తున్నావు. ఈ వడ్డీ పైసలు ఇవి నీ ప్రతి సంవత్సరం నీకు అరవై ఏడు వేల ఎనిమిది వందలు ఇది కామన్గా వస్తుంది. ఇది అసలు, ఇది లాభము. ఇప్పుడు పని రెండో సంవత్సరం నీ పని సార్. ఇది మొత్తం టోటల్గా నీ కలుపుకుంటే ఒక్క లక్ష యాభై వేలు రెండో సంవత్సరం. మీరు వేస్తున్న ఉట్టి ఖర్చు సార్, వేస్ట్ ఖర్చు. సిగరెట్ సిగరెట్ తాగేళ్ళకు లేదంటే బిస్కెట్ లేదా వేస్ట్ ఏదో ఒకటి థమ్స్అప్ ఏదో ఒకటి తెచ్చుకుంటే మీ వేస్ట్ ఖర్చు ఒక లక్ష యాభై వేలు, ఒక లక్ష యాభై వేలు సార్. ఇది మూడో సంవత్సరం సార్. మూడో సంవత్సరం అసలు వచ్చేసి ఒక లక్ష ఒక లక్ష యాభై వేలు ఇది అసలు. మీ రెండు సంవత్సరాలు పది సంవత్సరాలు రెండు సంవత్సరాలు కలుపుకొని అసలు ఒక లక్ష యాభై వేలు సార్. దాని ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ సార్ ముప్పై ఆరు వేలు. మళ్ళీ మూడో సంవత్సరం కూడా మీరు యథావిధిగా రోజు పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు ఇలా పెంచుకుంటూ పెంచుకుంటూ వస్తుంటారు కదా సార్ మీరు మీరు చేసే పైసలు అవి. మూడో సంవత్సరం వచ్చేసి మీ పని అరవై ఏడు వేలు ఎనిమిది వందలు. ఈ టోటల్ మొత్తం కలుపుకుంటే రెండు లక్షల యాభై మూడు వేల ఎనిమిది వందలు సార్. ఇవి ఓన్లీ మీ ఖర్చు సార్, ఓన్లీ మీరు ఉట్టిగా వేస్ట్ ఖర్చు పైసలు సార్ ఇవి, వేస్ట్ ఖర్చు పైసలు. ఇందులో ఎవడరా మనకి ఇచ్చేది, మన వడ్డీలోకి ఇస్తే అందరం ముంచుతోలే ఉన్నారు సార్. మీరు యాభై వేలు, లక్ష రూపాయలు, ముప్పై వేలు ఇస్తలేరు సార్ మీరు. అమ్మమ్మ ఒక లాస్ట్ నువ్వెంత ఐదు వేలు, లాస్ట్ ఒకవేళ మించితే పదివేలు, అంతకు మించి ఎక్కువ వేయకూడదు సార్. ప్రతి నెల వడ్డీ పిచ్చుకోవాలి. ఎందుకు ఇయ్యరు సార్? ప్రతి నెల వడ్డీ పిచ్చుకోవాలి. రెండు వందలు కట్టలేడా సార్? ఐదు వేలు ఇస్తే వంద రూపాయలు కట్టలేడా? సరే ఆడ మోసగాడని తెలిసిందనుకో, అయ్యా ఐదు వేలు కట్టి తర్వాత పదివేలు ఇస్తా అని చెప్పు. ఇచ్చినాక మళ్ళీ నమ్మకు. షెడ్యూల్ ఎంతమంది ఉన్నారో మంచోళ్ళు కూడా ఉన్నారు సార్. ఇందులో మీ మూడో సంవత్సరానికి రెండు లక్షల యాభై మూడు వేల ఎనిమిది వందలు సార్ మీ ఖర్చు ఖర్చు వేస్ట్ ఖర్చు దాన్ని మీరు ఈ విధంగా చేసుకుంటే సార్. తర్వాత వచ్చేసి నాలుగో సంవత్సరం సార్.
తర్వాత నాలుగో సంవత్సరం సార్, నీ మూడో సంవత్సరం అసలు మొత్తం రెండు లక్షల యాభై మూడు వేల ఎనిమిది వందలు లాభం అంటే దీనికి టూ రూపీస్ ఇంట్రెస్ట్ కదా సార్, ఇది అరవై వేలు అవుతుంది సార్ పన్నెండు నెలలకు. రెండు లక్షలకు నాలుగు వేలు, యాభై వేలు, ఐదు వేలు, పన్నెండు ఐదులు అరవై, అరవై వేలు అవుతున్నాయి సార్. మళ్ళీ మీ పని సార్, ఈ నాలుగో సంవత్సరం మీరు పని చేస్తున్నారు సార్, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు వెనక్కి తీసుకుంటూ వస్తున్నారు ప్రతి నెల ఐదు వేలు. తర్వాత అవి మొత్తం అరవై ఏడు వేలు ఎనిమిది వందలు సార్. మొత్తం ఈ నాలుగు సంవత్సరాలకు మూడు లక్షల ఎనభై ఒక్క వెయ్యి ఆరు వందలు సార్. అలాగే ఐదో సంవత్సరం సార్, ఐదో సంవత్సరం ఐదో సంవత్సరం సార్ అసలు వచ్చేసి మూడు లక్షల ఎనభై ఒక్క వెయ్యి అరవై మూడు లక్షల ఎనభై ఒక్క వెయ్యి ఆరు వందలు సార్. దానికి లాభం ఎనభై నాలుగు వేలు సార్. ఎనభై నాలుగు వేలు అంటే నేను వేసింది మూడు లక్షల యాభై వేలకి వేసినాను సార్, మిగిలిన అమౌంట్కి వేయలేదు. ఎనభై నాలుగు వేలు అవుతుంది సార్. ఎనభై నాలుగు వేలు అవి మూడు లక్షలకు ఆరు వేలు, యాభైకి వెయ్యి, రెండు రూపాయల ఇంట్రెస్ట్ లెక్కలు సార్, ఏడు వేలు, పన్నెండు వేలు ఎనభై నాలుగు. మళ్ళీ మీ పని ఉంటుంది కదా సార్, ప్రతిరోజు పది, ఇరవై, ముప్పై పెంచుకుంటూ పెంచుకుంటూ వస్తుంటుంది కదా సార్. ఇది ఐదో సంవత్సరం మీ పని సార్ అరవై ఏడు వేలు ఎనిమిది వందలు. ఈ పని మీకు ప్రతి సంవత్సరం యథావిధిగా మీరు కొనసాగిస్తూనే ఉంటారు సార్. ఈ మొత్తం ఐదు లక్షల ముప్పై మూడు వేల నాలుగు వందలు. అంటే మీ పని అంటే నేను పని అని చెప్పడం లేదు సార్, మీ వేస్ట్ ఖర్చులు ఉంటాయి కదా సార్, దాన్ని ఈ విధంగా వినియోగించండి సార్. ఐదో సంవత్సరం ఐదు లక్షల ముప్పై మూడు వేల నాలుగు వందలు సార్. ఆరో సంవత్సరం ఆరో సంవత్సరం సార్ అసలు ఐదు లక్షల ముప్పై మూడు వేల నాలుగు వందలు సార్. దానికి లాభం సార్, నేను వేసింది ఓన్లీ ఐదు లక్షలకే సార్. ఐదు అంటే పదివేలు అవుతుంది సార్, రెండు రూపాయల ఇంట్రెస్ట్ లెక్కల లక్షకు రెండు వేలు, ఐదు లక్షలకు పదివేలు, పన్నెండు పన్నెండు నెలలు, పన్నెండు ఐదులు ఐదు లక్షలకు పదివేలు అవుతుంది సార్ ఇంట్రెస్ట్ నెలకు. పదివేలు అంటే పన్నెండు పదుల నూట ఇరవై, ఒక లక్ష ఇరవై వేలు లాభం సార్. నేను పని వచ్చేసి మళ్ళీ ఆరో సంవత్సరం మీరు యథావిధిగా పది పది రూపాయలు వేసుకుంటూ వస్తారు కదా సార్, అవి పని వచ్చేసి అరవై ఏడు వేలు ఎనిమిది వందలు సార్. మొత్తం టోటల్ వచ్చేసి ఏడు లక్షలు ఇరవై ఒక వెయ్యి సార్. అలాగే ఏడవ సంవత్సరం తొమ్మిది లక్షల యాభై ఏడు వేల తొమ్మిది లక్షల యాభై ఏడు వేలు అవుతున్నాయి సార్. ఎనిమిదో సంవత్సరం సార్ తొమ్మిది లక్షల యాభై ఏడు వేలు అసలు లాభం వచ్చేసి, అంటే వడ్డీ మీరు ఏమన్నా అనుకోండి, వడ్డీ అని అనండి, ఇంట్రెస్ట్ అని ఏదైనా నేను లాభం అంటాను సార్, రెండు లక్షల ఇరవై ఎనిమిది వేలు సార్. నేను చెప్తున్నది మా ఇది ఓన్లీ మీరు పది పది రూపాయలు వేసుకుంటూ వచ్చే పైసలే సార్. మీకు మీ జీతాలకించి తీసేయండి, దాంట్లోకించి చేయండి, దీంట్లోకించి చేయండి అంటున్నారు సార్. ఇది ఆడవాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు సార్, ఇంట్లో ఉన్న గృహిణీలు చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు సార్. నాకు తెలిసినంత వరకు మీ పిల్లల ప్యాకెట్ మనీతో కూడా మళ్ళించవచ్చు సార్ వాళ్ళ మైండ్ను. రియల్ చెప్తున్నాను సార్. ఒకవేళ మీకు మంచిగా అనిపిస్తే చేయండి సార్. ఈ పని వచ్చేసి ఎనిమిదో సంవత్సరం మీ పని కూడా ఉంటుంది కదా సార్. దీని అసలు వచ్చేసి తొమ్మిది లక్షల యాభై ఏడు వేలు, లాభం వచ్చేసి రెండు లక్షల ఇరవై ఎనిమిది వేలు. మీ పని ఈ పని కంటిన్యూగా వస్తుంది సార్.
ఈ పని అరవై ఏడు వేల ఎనిమిది వందలు, మొత్తం టోటల్ పన్నెండు లక్షల యాభై రెండు వేల ఎనిమిది వందలు సార్. ఇది ఎనిమిదో సంవత్సరానికి. తొమ్మిదో సంవత్సరానికి వచ్చేసి పన్నెండు లక్షల యాభై రెండు వేల ఎనిమిది వందలు సార్. ఇది అసలు లాభం మూడు లక్షలు సార్, మూడు లక్షలు. పని వచ్చేసి అరవై ఏడు వేలు సార్. ఒకసారి చూడండి, పని అంటే నేను చెప్తున్నది మీ పని అంటే రోజు పది ఇరవై ముప్పై నలభై వేసుకుంటూ వస్తుంది, అది నేను పని లెక్కలు అంటున్నా సార్. మీ పని వచ్చేసి అవి వేసేది అరవై ఏడు వేలతో మీరు మొదలు పెట్టిండ్రు సార్. ఇది పది రూపాయలతో మొదలు పెట్టిండ్రు, మీకు ఒక నెలకు వచ్చేసి ఐదు వేలు అవుతుంది. అది సంవత్సరానికి వచ్చి అరవై ఏడు వేల ఎనిమిది వందలు అవుతుంది. కానీ ఇక్కడ ఇంట్రెస్ట్ చూసిండ్రా సార్, మూడు లక్షలు వెళ్ళిపోయింది సార్. మొత్తం ఈ టోటల్ తొమ్మిదో సంవత్సరం పదహారు లక్షల ఇరవై వేలు సార్. ఇది పదో సంవత్సరం సార్. అసలు పదహారు లక్షల ఇరవై వేలు, తర్వాత లాభం వచ్చేసి మూడు లక్షల ఎనభై నాలుగు వేలు, తర్వాత పని వచ్చేసి అరవై ఏడు వేలు, మొత్తం టోటల్ ఇరవై లక్షలు సార్. రోజు పది రూపాయలు వేసుకుంటూ వస్తే ఈజీగా సార్. ఇది మీ వేస్ట్ ఖర్చు, వేస్ట్ ఖర్చు లెక్కలు నేను అనుకుంటున్నాను సార్. వేస్ట్ ఖర్చు ఈ విధంగా మలచండి సార్ ప్లీజ్. దయచేసి మీకు వీడియో నచ్చితే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు మీకు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి సార్. నిజంగా చెప్తున్నాను, మీ ఈ వీడియో చూసి ఒక్కరు మారినా చాలు సార్. ఈ వీడియో చూసి ఒక్కరు మారినా నాకు చాలు, సంతోషమే సార్. నేను నిజంగా చెప్తున్నా, పది రూపాయలు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఈ విధంగా పెంచుకుంటూ వస్తే ఒక నెలకు వచ్చేసి ఐదు వేలు అవుతుంది సార్. అంటే నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు సార్. ఓ సార్ ముప్పై ఒక్క నెల ఒకరోజు ఎక్స్ట్రా వస్తుంది కదా, అందులో మీరు మూడు వందల యాభై రూపాయలు వేసుకుని రౌండ్ ఫిగర్ చేసుకోండి అని నేను ఆ విధంగా చెప్తున్నాను సార్. ఐదు వేలు ఒక నెలకి, సంవత్సరానికి వచ్చేసి అరవై ఏడు వేల ఎనిమిది వందలు సార్. తర్వాత రెండో సంవత్సరం ఒక లక్ష యాభై వేలు, మూడో సంవత్సరం రెండు లక్షల యాభై మూడు వేలు, నాలుగో సంవత్సరం మూడు లక్షల ఎనభై ఒక వెయ్యి, ఐదో సంవత్సరం ఐదు లక్షల ముప్పై మూడు వేలు, ఆరో సంవత్సరం ఏడు లక్షల ఇరవై ఒక వెయ్యి, ఏడో సంవత్సరం తొమ్మిది లక్షల యాభై యాభై ఏడు వేలు, ఎనిమిదో ఎనిమిదో సంవత్సరం పన్నెండు లక్షల యాభై రెండు వేలు, తొమ్మిదో సంవత్సరం పదహారు లక్షల ఇరవై వేలు, పదో సంవత్సరం ఇరవై లక్షల డెబ్బై రెండు వేలు సార్. పది రూపాయల నుంచి ఇరవై లక్షల వరకు సార్. నిజంగా చెప్తున్నాను, ఇందులో మీ బేస్ ఈడ ఉంది సార్. మీ బేసు మెయిన్, మీ బేసు పది ఇరవై ముప్పై ఈ విధంగా పెంచుకుంటూ వచ్చేది. నాకు తెలిసి ఇంట్లో ఉన్న గృహిణులు కూడా చేయొచ్చు సార్. సార్ మీకు చిన్నపిల్లలతో చేపియండి సార్. మీకు ఇంత ఇది నేను వచ్చింది నేను పది పది రూపాయలు వేసాను. మంచిగా వీలైన వాళ్ళు యాభై యాభై పెంచుకుంటారా అండి, లేదంటే వంద వంద వేసుకుంటారా అండి. చిన్నపిల్లలతోటి ఐదు ఐదు రూపాయలు సార్, అంతవరకే ఉంది సార్. ఒక్కొక్క రూపాయి వేయించుకుంటారండి సార్.
ఒక్కొక్క రూపాయి కూడా వేయించుకుంటారండి చిన్నపిల్లల దగ్గర. ఒకసారి వాళ్ళకి అలవాటు చేయండి సార్. ఇదేదో అంటారు కదా సబ్ సబ్ కాన్షియస్ మైండ్ ఇదని, అది ఒకసారి అలవాటు చేసి చూడండి సార్. సార్ నిజంగా చెప్తున్నా, మీ బేస్ ఈ విధంగా ఉంటుంది. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీకు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలాంటి వీడియోలు చేస్తూనే ఉంటాను సార్. నా వీడియోతో ఒక్కరు మారినా కూడా నాకు సంతోషం సార్. నేను మీ Shivaraju, lorry driver. Okay sir, ఉంటాను.